నారా లోకేష్ గారు అమెరికాలోని గూగుల్ సిఇో అని సుందర పిచ్చని కలడం జరిగింది ఎలా అనిపిస్తుంది సార్ వెరీ ఎక్సలెంట్ అండి కూడా చాలా పరిణామం సీఎం గారు అయితే నారా లోకేష్ గారు అయితే ఎక్స్టెండ్ గా చేస్తారు ఇంతగా మించి ఎవరు కూడా చేయలేదు చేయబోరు కూడా అంత కసిగట్టుగా తండ్రి పాటలో నారా లోకేష్ గారు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తున్నారు ఎలా ఉండబోతుంది గతం ఇంకా రాబోయే రోజుల్లోని ఇలాంటి పెద్ద పెద్ద డేటా సెంటర్ కంపెనీలు తీసుకొని రాబోతున్నారు కదా భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగ సమస్య ఎట్లా భవిష్యత్తులో ఏపీ నెంబర్ వన్ తయారవుతుంది ఈ కూటమి ప్రభుత్వం అలా రన్ చేస్తే రైతు కూడా ఆదరించి రన్ చేస్తే ఎక్సెండ్ గా దేశంలో నెంబర్ వన్ స్థానంలోకి వెళ్తుంది గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు ఏమైనా మార్పు కవెన్ టైమ్స్ వాడుతున్న పాత ప్రభుత్వం అందరు పడగొట్టే కదండి అన్ని పడగొట్టేమేం కదా ఏం చేయలేదు కదండి ఏం చేయలేదు అందుచేత ఆంధ్రా ఆంధ్ర రాష్ట్రం ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అన్ని కూడా గాలిలో పడ్డాయి ఒక అభివృద్ధిలో నడిపిస్తున్నా మంచిగా వాసే ఎలా ఫీల్ అవుతున్నారు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఒక గొడవలు కానీ అల్లరిలు కానీ ఏమీ లేవు చాలా గా ఫీల్ అవుతున్నాడు